శాంసంగ్ కస్టమర్లకు కంపెనీ గుడ్ న్యూస్ చెప్పింది. గ్రీన్ లైన్ సమస్య ఎదుర్కొంటున్న యూజర్లకు ఉచితంగా అందించే స్క్రీన్ రీప్లేస్మెంట్ గడువును పొడిగిస్తున్నట్టు తెలిపింది. మొబైల్ స్క్రీన్లో సమస్య ఉన్నవారికి ఉచితంగా అందిస్తామని కంపెనీ ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ సంవత్సరం ఏప్రిల్లో శాంసంగ్ నుంచి వచ్చిన సాఫ్ట్వేర్ అప్డేట్ దాని గెలాక్సీ పరికరాల్లో కొన్నిటిలో గ్రీన్ లైన్ సమస్య తలెత్తింది. దీంతో కస్టమర్లకు వన్ టైమ్ ఫ్రీ స్క్రీన్ రీప్లేస్మెంట్ను అందించడానికి కంపెనీ ముందుకొచ్చింది. అయితే ప్రోగ్రామ్ కొద్ది కాలం మాత్రమే చెల్లుబాటులో ఉంది. ఎక్కువ మంది గెలాక్సీ వినియోగదారులు తమ ఫోన్ డిస్ప్లేలో యాదృచ్ఛిక ఆకుపచ్చ గీతలు కనిపిస్తున్నాయని ఫిర్యాదు చేయటంతో కంపెనీ మళ్లీ వారి కోసం ఉచిత స్క్రీన్ రీప్లేస్మెంట్ను పొడిగించింది. Galaxy S twenty one series, Galaxy S twenty one F E, Galaxy S twenty two Ultra వీటిలో సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసే సమయంలో గ్రీన్ లైన్ ఇష్యూ వస్తోంది. స్క్రీన్పై ఆకుపచ్చ రంగులో ఓ గీత దర్శనమిస్తోందని ఫిర్యాదు చేశారు. దీంతో ఉచితంగా ఒకసారి స్క్రీన్ రీప్లేస్మెంట్ అందించే గడువు సెప్టెంబర్ ముప్పైతో ముగిసింది. తాజాగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు దాన్ని పొడిగిస్తున్నట్టు తెలిపింది. శాంసంగ్ సర్వీస్ సెంటర్కు వెళితే ఉచితంగా ఈ సేవను పొందొచ్చని కంపెనీ ఓ ప్రకటనలో పేర్కొంది.